హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ys జగన్ ys షర్మిల మధ్య విభేదాలు దూరం, తీవ్ర ఆందోళనలో చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు ys షర్మిల మధ్య దూరం పెరుగుతున్న విషయం తెలిసిందే. నిన్న రాఖీ పండుగ సందర్భంగా కూడా రాజకీయాలను పక్కన పెట్టి అన్నా చెల్లెళ్లు కలవలేదు. షర్మిల జగన్ కు రాఖీ కట్టలేదు. రాజకీయ విభేదాలతో ys Rajasekhar Reddy కుటుంబం రెండుగా చీలింది. గతంలో ఒక తాటి మీద నడిచిన అన్నా చెల్లెళ్లు ఇప్పుడు రాజకీయంగా భద్ర శత్రువులుగా మారారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా షర్మిల ప్రధానంగా ys జగన్ పాలనను టార్గెట్ చేసి జగన్ ను ఓడించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేసింది. ప్రస్తుతం పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న అన్న చెల్లెళ్ల మధ్య దూరం అలాగే పెరుగుతుందా లేదా వాళ్ళు భవిష్యత్తులో కలిసే అవకాశం ఉందా అన్నది ప్రస్తుతం ఏపీలో ఆసక్తికరంగా చర్చ జరుగుతుంది. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే ys జగన్, ys షర్మిల ఇద్దరి మధ్య సాయుధ్య కుదిరే అవకాశం లేనట్లుగా కనిపిస్తుంది. కానీ వీరిద్దరి మధ్య సాయుధ్య కుదర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లుగా ప్రస్తుతం ప్రచారం సాగుతుంది. ys జగన్, ys షర్మిల ఎవరికి వారు హేమాహేమిలే. రెండు వేల పంతొమ్మిదిలోని వైసీపీ అధికారంలోకి తీసుకొచ్చేంత వరకు అన్నా చెల్లెళ్లు అలుపెరగకుండా కష్టపడ్డారు. ఇక వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా చెల్లెళ్ల మధ్య విభేదాలు మొదలయ్యి షర్మిల తెలంగాణలోని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని పెట్టి కొంతకాలం కేసీఆర్ ప్రభుత్వానికి చుక్కలు చూపించారు. ఆ తర్వాత అనూహ్య పరిణామాలతోని ఏపీ రాజకీయాలలోని కాలు పెట్టిన షర్మిల కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా కీలక బాధ్యతలతో అన్నపై పోరాటం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు షర్మిల జగన్ ను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే గత ఎన్నికల్లోని జగన్ ఓటమికి షర్మిల కూడా ఒక కారణమయ్యారు. ఇక అటువంటి షర్మిల జగన్ల మధ్య సాయుధ్య కుదర్చడానికి కాంగ్రెస్ పార్టీలోని ఒక పెద్ద ఆయన ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. షర్మిల వల్ల జగన్ కు, జగన్ కారణంగా షర్మిలకు నష్టం జరగకుండా ఇద్దరు రాజకీయాలలోని కీలక భూమికి పోషించే విధంగా మధ్య మార్గంగా వారిద్దరితో చర్చలు జరపాలని, సాయుధ్య కుదర్చాలని భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలోని ఒక పెద్ద ఆయన ఈ మేరకు రెడీ అయినట్లు జరుగుతున్న ప్రచారం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే షర్మిల జగన్ మధ్య ఏర్పడిన గ్యాప్ తగ్గుతుందా, వీరిద్దరి మధ్య సాయుధ్యం కోసం ప్రయత్నించే ఆయన ఎవరు, అన్నా చెల్లెళ్లు కలుస్తారా అన్నది మాత్రం అందరిలోని ఉత్కంఠతను రేకెత్తిస్తుంది.